దానిలో దాని మీద కూడా కేస్ పెట్టడం జరిగింది అండ్ ఒక పర్సన్ ఐడెంటిఫై చేశారు చేశారు వన్ ఐ పర్సన్ హెస్ ఐడెంటిఫైడ్ అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది అతను కలిగిపోతున్నాడు వన్ ఐ తెలిసిపోవచ్చు ఇక్కడ ఒక టీమ్ మనకి పంపడం జరిగింది యూ మీల్ బి సో ఇట్లాంటి ఇష్యూస్ ఉంటే పోలీస్ కి ఖచ్చితంగా తెలుస్తుంది ఏం జరుగుతుంది సో ఇట్లాంటి ఇది మంచిది కాదు మన డిస్ట్రిక్ట్ కోసం ఇట్లాంటి బిహేవియర్ మంచిది కాదు ఆల్రెడీ నేను దీని ముందు కూడా చెప్పాను మన డిస్ట్రిక్ట్కి ఎలక్షన్ అప్పుడు ఇంకా కూడా జరిగింది దానివల్ల చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది ఇప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే మన డిస్ట్రిక్ట్కి ఖచ్చితంగా బ్యాడ్ నేమ్ ఉంటుంది ఇప్పుడు ఎనీ మేజర్ ఇష్యూ లేదు కాబట్టి మన పేరు మంచిది అవుతుంది మన మంచి పేరు ఒక వస్తుంది మనకి నిన్న ఇంత స్మూత్గా కౌంటింగ్ ఏమీ ఆర్గ్యుమెంట్ ఏమీ లేకుండా ఇంత పీస్ఫుల్గా ఎవరికి ఇబ్బంది లేకుండా జరిగింది మనకి అప్రిషియేట్ కూడా చేయడం జరిగింది దానికోసం బట్ లా అండ్ ఆర్డర్ ఎక్కడైనా ఫెయిల్ అయితే ఖచ్చితంగా మన పేరు ఖరాబ్ అవుతుంది సో లెట్ అస్ నాట్ అలౌ దట్ మనం పల్నాడు పేరు చాలా మంచి పేరు చేయాలి ఫేమస్ చేయాలి గుడ్ థింగ్స్ కోసం ఇప్పుడు మనం కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తున్నాము బట్ ఇట్లాంటి చిన్న ఇన్సిడెంట్స్ వల్ల కూడా మన పేరు ఖరాబ్ అవ్వచ్చు సో లెటెస్ నాట్ గెట్ ఇన్ టు దాట్ అది నా రిక్వెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇస్ వెరీ వెరీ యాక్టివ్ పోలీస్ చాలా యాక్టివ్ ఉంది పోలీస్ ఫస్ట్ ప్రయారిటీ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ ఉంది ఎవరైనా దీనికి డిస్టర్బ్ చేస్తే ఎవరైనా ఉండవచ్చు వాళ్ళ మీద ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేయడం జరుగుతుంది ఇట్ డజంట్ మ్యాటర్ హూ ద పర్సన్ ఎస్ డజెంట్ మ్యాటర్ మిస్ పార్డే